అని ఒక డైరెక్టరు, ఆయన హిందీలో ఆల్రెడీ కొన్ని సినిమాలు తీశారు. The Diary of West Bengal, Gandhigiri, Rama Janmabhoomi, Srinagar, Shashank, Kashi to Kashmir, ఇలాంటి కొన్ని మిడ్ రేంజ్ సినిమాలు అని చెప్పుకోవచ్చు.
um.
అలాంటివి తీశాడు అతను, యంగ్ డైరెక్టర్. సో తను అనౌన్స్ చేశాడు, నేను ఈ అమ్మాయికి వేషం ఇస్తాను అని. సో ఆయన the diary of Manipur అనే సినిమా తీస్తున్నాడు. అందులో రైతు బిడ్డ వేషం ఇస్తానని చెప్పాడు. అందులో రాజ్ కుమార్ రావు అని ప్రముఖ హిందీ నటుడు ఉన్నాడు. వాళ్ళ బ్రదర్ అమిత్ రావుని ఇంట్రడ్యూస్ చేస్తున్నా అని చెప్తున్నాడు.
ఉమ్.
సో చాలా మంచి క్యారెక్టరు, ఒక నేచురల్గా అమాయకంగా ఉండాలి, ఈ ఫేస్ అయితే నాకు బాగుంది అనేది ఆయన అన్నాడు. మామూలుగా ఏం చేస్తారంటే ఇలాగ పాపులర్ అయిన వాళ్ళని ఆ పాపులారిటీని క్యాష్ చేసుకోవడం కోసం కొంతమంది సినిమా డైరెక్టర్లు ట్రై చేస్తారు. ఇతను కూడా అదే చేశాడు. ఇతను తీస్తాడా లేదో తెలియదని అందరూ అనుకున్నారు. ఇప్పుడు ఒక నిన్న ఒక సంచలనమైన వార్త చోటు చేసుకుంది. అదేమంటే ఇతను వాళ్ళ ఊరికి వెళ్ళాడు. యాక్చువల్గా అతను అతనికి అడ్రస్ అవన్నీ పట్టుకోవడం కష్టమైంది. అందుకని ప్రయాగరాజ్కి వెళ్ళాడు ఫస్ట్. అక్కడ వాళ్ళని కాంటాక్ట్ చేద్దామని అక్కడ వాళ్ళ బ్రదర్స్ వాళ్ళు ఉంటే వాళ్ళ కాంటాక్ట్ పట్టుకొని మళ్ళీ మా ఇండోర్కి వెళ్ళాడు ఆయన. ఇండోర్కి వెళ్ళి నిన్న వాళ్ళ పేరెంట్స్తో తర్వాత ఫ్యామిలీస్తో అందరితో మాట్లాడారు. ఆ అమ్మాయితో కూడా మాట్లాడాడు. ఇట్లా నా సినిమా ఉంది, నెక్స్ట్ మంత్ నుండి షూట్ ఉంటుంది, నేను మిమ్మల్ని హీరోయిన్గా పెట్టుకోవాలని ట్రై చేస్తున్నాను అని వాళ్ళకి చెప్పాడు.
ఉమ్.
వాళ్ళు కన్విన్స్ అయ్యారు ఇతని మాటలకి. ఇతను ఇతని టీం వెళ్ళారు, కన్విన్స్ అయ్యారు. దాంతో నిన్న వాళ్ళ నుంచి నో అబ్జెక్షన్ లాగా ఒక దాని మీద అఫిడవిట్ మీద కూడా సంతకాలు తీసుకున్నారు.
ఓకే.
ఎందుకంటే మామూలుగా ఇట్లా వాళ్ళు బాగా అమాయకంగా ఉన్నారు, ఆయన అదే చెప్తున్నాడు, చాలా చాలా ఇన్నోసెంట్గా ఉన్నారు. ఎందుకంటే పూసలు అమ్ముకునే స్థాయి అంటే చదువు లేదు కాబట్టి వాళ్ళకి ఏం ప్రపంచం తెలియదు. బట్ ఈ అమ్మాయికి ఏంటంటే ముందు నుంచి సినిమాలు అంటే ఇంట్రెస్ట్ అయితే ఉంది. రెండోది ఎక్స్ప్రెసివ్ ఫేస్ కూడా, నవ్వు కానీ ఐస్ కానీ ఇవన్నీ ఎక్స్ప్రెసివ్ ఫేస్.
ఉమ్.
సో ఆ కైండ్ ఆఫ్ ఇన్నోసెన్సే నా క్యారెక్టర్కి కావాలనేది ఆయన అనుకున్నాడు.
ఓకే.
సో దాంతో నిన్న ఆ అమ్మాయితో కలిసి ఆయన వీడియో కూడా ఒకటి షేర్ చేశారు. ఆ వీడియోలో ఆయన ఇది ఇదంతా చెప్పాడు, నేను నెక్స్ట్ మంత్ నుంచి కానీ లేకపోతే మార్చి నుంచి అలా షూట్కి వెళ్తాను, సో అక్టోబర్లో రిలీజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నాను, ఇది చాలా మంచి సబ్జెక్టు, బాగా వస్తుందని చెప్తున్నాడు.
ఉమ్.
సో ఆ అమ్మాయి కూడా నాకు చాలా హ్యాపీగా ఉందని, ఇది నా మీద పెద్ద బాధ్యత అని కూడా అమ్మాయి ఫీల్ అవుతుంది. నాకు తెలిసి ఏంటంటే ఇది very very low budget cinema. ఆ అమ్మాయికి పెద్ద డబ్బులు అయితే వచ్చే అవకాశం లేదు ఈ సినిమాలో. బట్ ఈ సినిమా కొంత ఇప్పుడిప్పుడు నిజానికి ఆ అమ్మాయి ఇతని కంటే కూడా అమ్మాయి ఫేమస్ అని చెప్పుకోవాలి.
అవును.
ఎందుకంటే సనోజ్ మిశ్రా అనే డైరెక్టర్ ఎవరికి తెలియదు, ఏదో ఆయన ఒక మాదిరి సినిమాలు తీసుకుంటూ వెళ్తున్నాడు.
ఉమ్.
మేబీ ఆయన తెలివిగానే ఈ విషయంలో వ్యవహరించినట్టుగా అర్థమవుతుంది. ఎట్లాగో ఆయన సినిమా తీయాలి, దాంట్లో ఇలాంటి అమ్మాయిని పెట్టుకుంటే ఈజీగా మీడియా అటెన్షన్ సినిమా మీద కూడా వస్తుంది. ఆ పబ్లిసిటీ వల్ల బిజినెస్ కూడా అయిపోతుంది, ఎందుకంటే ఆయన తీసేది లో బడ్జెట్ సినిమా. సో అది ఒకటి. రెండోది ఈఎంఐ పాయింట్ ఆఫ్ నుంచి కూడా ఈఎంఐకి వేరే ఆఫర్లు ఏం రాలేదు ఇప్పటివరకు. పాపులారిటీ వచ్చింది కానీ ఆఫర్లు కానీ ఏం రాలేదు. సో ఇది వచ్చినప్పుడు ఇది డీసెంట్ సబ్జెక్టు, ఒక రైతు బిడ్డగా ఉంది, అశ్లీలం సో కాల్డ్ ఎక్స్పోజింగ్లు అవేం లేవు. సో డి ఇది ఉంది, తక్కువ రోజుల్లోనే అయిపోతుంది కాబట్టి ఎంత డబ్బులు వచ్చినా వచ్చినట్టే. రెండోది రేపు పొద్దున అమ్మాయికి ఈ సినిమా కొద్దిగా ఆడి కానీ కొంత ఇది వస్తే వచ్చినా రాకపోయినా వేరే సినిమాలు వచ్చే అవకాశం ఉంది.
Okay
so అలాగా తను ఒక కెరియర్ సినిమా ఇండస్ట్రీలో చేసే అవకాశం కనిపిస్తుంది.
okay
so ఆ రకంగా ఒక రకంగా లక్ అని చెప్పాలి. సోషల్ మీడియా చేసిన, అంటే సోషల్ మీడియా చాలామందికి మంచి చేస్తుంది, చెడ్డ చేస్తుంది. పాపులారిటీ కూడా సడన్ పాపులారిటీ అనేది చాలామందికి ఇబ్బందిగా కరంగా కూడా మారుతుంది. బట్ ఈ అమ్మాయికి ఇప్పటివరకు అయితే మనకి ప్లస్ అని చెప్పాలి. అలాగే రేపు ఇంకొక పుకారు కూడా ఏంటంటే అక్కడ హిందీ బిగ్ బాస్లో కూడా ఈ అమ్మాయిని తీసుకునే అవకాశం ఉంది. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు హిందీ బిగ్ బాస్లో డబ్బులు బాగానే వస్తాయి, పబ్లిసిటీ కూడా వస్తుంది. ఆ రకంగా అమ్మాయి నాకు తెలిసి తర్వాత అంటే ఛాన్స్ రావడానికి ఇదంతా పనికొస్తుంది. దాని తర్వాత అమ్మాయి నిలదొక్కుని కంటిన్యూ కావాలనుకున్నప్పుడు ఇది సరిపోదు. నెక్స్ట్లో చాలామందిని మనం చూస్తాం, పాపులారిటీ అనేది ఒక్కొక్కసారి బుడగ లాంటిది, సడన్గా వస్తుంది మళ్ళీ పేలిపోతుంది. ఇక్కడ కూడా మనం బిగ్ బాస్ బ్యాచ్ అని చాలామంది చూస్తాం, చాలామంది పాపులర్ అయ్యారు, విపరీతంగా క్రేజ్ వచ్చింది.
అవును
ఆ తర్వాత వాళ్ళు కెరియర్లు కానీ ఏమి లేవు. ఎందుకంటే ఒక ఎంట్రీకి ఉపయోగపడుతుంది. దాని తర్వాత వీళ్ళకి టాలెంట్ ఉండాలి, డిసిప్లిన్ ఉండాలి, బిహేవియర్లో ఇది ఉండాలి, ఇవన్నీ చూసుకోవాలి. ముఖ్యంగా అమ్మాయిలకి వెరీ డిఫికల్ట్ ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఈ అమ్మాయి కెరీర్ని ప్లాన్ చేసే వాళ్ళు ఊరు లేరు. ఒక ఒక రకంగా నాకు తెలిసి కరెక్ట్గా కానీ కుదిరితే ఈ సనోజ్ మిశ్రా అనే గాడ్ ఫాదర్ లాగా ఈ అమ్మాయికి ఉండే అవకాశం ఉంది. అది కూడా ఆయనకు ఉండొచ్చు.
ఓకే
అంటే మనం ఈ అమ్మాయిని తీసుకుంటే ఈ అమ్మాయి కెరీర్ ఒకవేళ రేపు ఇదైతే మనం ఈ అమ్మాయికి ఒక మేనేజర్ లాగా, ఒక గాడ్ ఫాదర్ లాగా గైడ్ చేస్తే తనకి బాగుంటుంది ఎకనామికల్గా. సో ఈ అమ్మాయి కెరీర్ కూడా, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఎవరు కూడా గట్టిగా మాట్లాడలేని పరిస్థితి. సో ఆ రకంగా ఇది చాలా ఫ్యాక్టర్స్ మీద ఈ అమ్మాయి నెక్స్ట్ కెరియర్ ఇది అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు అయితే అమ్మాయికి ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు.
ఓకే
జనరల్గా ఏంటంటే సక్సెస్ని డీల్ చేయడం వెరీ వెరీ డిఫికల్ట్. ఇట్లాంటివి మన గతంలో కూడా చాలా కథలు చాలా విన్నాం మనం. ఒక అనామకురాలుగా రాలు లేకపోతే అనామకుడిగా ఉండి సినిమాల్లో పెద్ద స్టార్లు అయిపోయిన వాళ్ళు చరిత్రలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియా యుగంలో ఏంటంటే ఎనీబడి can become popular.
అది చెప్పలేము, ఎవరు ఎప్పుడు పాపులర్ అవుతారని చెప్పలేము. సో ఆ రకంగా అమ్మాయికి అయితే పాపులారిటీ వచ్చింది. దీన్ని నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళడానికి ఆ అమ్మాయికి ఎవరో ఒకరు బయట నుంచి అండ అయితే అవసరం. వాళ్ళ ఫ్యామిలీలో ఎవరు కూడా అమ్మాయి కెరీర్ని ఆర్గనైజింగ్గా తీసుకెళ్లే వాళ్ళు కనిపించట్లేదు. సో ఆ రోల్ ఈయన తీసుకొని ఈయన కానీ జెన్యున్గా చేయగలిగితే ఈయనకి ఉపయోగం, మా సనోజ్ మిశ్రాకి, వాళ్ళకి ఆ అమ్మాయికి కూడా.